Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, అసలు ఈ పర్సన్ వల్ల మీరు హ్యాపీగా ఉన్నారా లేదా, అంటే మీరు ఎవరితో డీల్ చేస్తున్నారో ఆ పర్సన్తో మీరు హ్యాపీగా ఉన్నారా లేదా, అంటే ఈ పర్సన్తో ఈ రిలేషన్ ఎక్కడి వరకు వెళ్ళొచ్చు, మ్యారేజ్ వరకు వెళ్తుందా వెళ్ళదా, కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా, ఇవన్నీ చూద్దాం. సో అసలు ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు హ్యాపీగా ఉన్నారా లేదా అన్నవి డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ మీ ఫీలింగ్స్ నుంచి చూద్దాం ఈసారి రీడింగ్, ఎందుకంటే ఇది ఎక్కువ మీ మీద ఫోకస్ అయి ఉంటుంది. ఎస్, మీ పర్సన్ గురించి కూడా తెలుసుకుందాం, బట్ మీ ఫీలింగ్స్ ఏంటి, మీరు హ్యాపీగా ఉన్నారా లేదా ఫస్ట్ మీ నుంచి స్టార్ట్ చేద్దాం. ఎప్పుడు మీ పర్సన్ నుంచి స్టార్ట్ చేస్తాం కదా. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. అలాగే రీయూనియన్ రెమెడీస్ కూడా ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి chargeable. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. So చూద్దాం అసలు మీ పర్సన్ మీ లైఫ్లోకి రా వచ్చిన తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు, రీసెంట్ పాస్ట్లో ఎలా ఫీల్ అయ్యారు, మీకు రీసెంట్ పాస్ట్లో అండ్ ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతున్నారు అన్నది చూద్దాం మీ గురించి. ఓకే, రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy అండి. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావనద్దు. సో రీసెంట్ పాస్ట్లో ఎలా ఫీల్ అయ్యారు అంటే పాస్ట్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి, మీ ప్రజెంట్ ఎనర్జీ ఏంటి, నైట్ ఆఫ్ సోర్డ్స్. ఓకే, దీని తర్వాత మీ పర్సన్ గురించి చూద్దాం. ఓకే, రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరికి ఖచ్చితంగా మనీ రిలేటెడ్ మ్యాటర్ అయితే ఇన్వాల్వ్ అయ్యి ఉందండి. ఖచ్చితంగా మీరు తనకి హెల్ప్ చేయడం కానీ తను మీకు హెల్ప్ చేయడం కానీ జరిగింది. బట్ ఇక్కడ మనీ రిలేటెడ్ అయితే నాకు కనిపిస్తుంది. ఎక్కువ మనీ రిలేటెడ్, ఎమోషనల్ కనెక్షన్ అన్నది చాలా తక్కువ ఉంది మీ ఇద్దరి మధ్య రీసెంట్ పాస్ట్లో. ఎందుకంటే హ్యాంగ్డ్ మ్యాన్ అంటే మీరు తన నుంచి సాయం పొందడం కానీ లేదా తను మీ నుంచి సాయం పొందడం కానీ జరుగుతుంది, కానీ ఆ ఎమోషనల్ బాండ్ అనేది రీసెంట్ పాస్ట్లో లేదు. మీరు అదే ఫీల్ అయ్యారు, ఏంటి ఈ రిలేషన్ ఎక్కడి వరకు వెళ్తుంది, ఓకే నా దగ్గర హెల్ప్ తీసుకుంటున్నారు లేదా నాకు హెల్ప్ చేస్తున్నారు, బట్ మా మధ్య ఆ ఎమోషనల్ బాండ్ అన్నది లేదే, నాతో సరిగ్గా మాట్లాడడం లేదు అనే ఫీలింగ్ అయితే మీకు ఉంది. ఎందుకంటే hanged man. So in recent పాస్ట్లో మీకు ఒక క్లారిటీ అయితే లేదు రిలేషన్షిప్ గురించి, బట్ మనీ రిలేటెడ్ ట్రాన్సాక్షన్స్ అయితే ఉన్నాయి మీ సైడ్ నుంచి కానీ తన సైడ్ నుంచి కానీ. అండ్ రైట్ నో అయితే Knight of Cups, Queen of Wands and Page of Swords. So right now మీరు ఏమనుకుంటున్నారంటే మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటున్నారు ఖచ్చితంగా నైట్ ఆఫ్ కప్స్. ఎందుకంటే మీకు ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం. సో మీరైతే ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. సో మీరు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఓకే తను ఎక్స్ప్రెస్ చేయకపోయినా నేనన్నా ఎక్స్ప్రెస్ చేస్తాను. సో తను తన గురించి స్పై చేయడం, ఓకే మీరిద్దరు మాట్లాడుకుంటూ ఉండొచ్చు, బట్ మీరు తను ఏం చేస్తున్నారు, తన గురించి స్పై చేయడం, ఒకవేళ ఒకే ఏరియాలో ఉంటే కనుక తన గురించి ఎంక్వైరీ చేయడం లాంటివి చేస్తున్నారు. ఎస్, మీకు ఈ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం, ప్యాషన్ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు ఎమోషనల్ కనెక్షన్, ఎమోషనల్ బాండ్ అన్నది కావాలనుకుంటున్నారు. ఎమోషనల్ బాండ్ అంటే మీకు కాల్ చేసి డైలీ మాట్లాడాలి, ఒక రెస్పాన్సిబుల్గా ఉండాలి మీతో అని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో రైట్ నో అయితే మీరు ఇలా ఫీల్ అవుతున్నారండి. బట్ పాస్ట్లో అయితే మీకు ఒక క్లారిటీ లేదు, చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీ ప్రెసెంట్ ఎనర్జీ వచ్చేసి knight of swords. So communication, మీరు ఖచ్చితంగా మీ పర్సన్తో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. నైట్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే కమ్యూనికేషన్ సంబంధించిన card. Yeah, under the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్. సో మీరు చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో ఈ కన్ఫ్యూజన్ని దూరం చేసుకోవడానికి మీరు మీ పర్సన్కి మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. కొంతమంది మీలో మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు, లైక్ రిలేషన్షిప్ హీల్ అవ్వడానికి కానీ, రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి కానీ, రీయూనియన్కి కానీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, are capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. ఓకే, ఇలా ఫీల్ అవుతున్నారు. రైట్ నో అయితే మీరే ఎక్స్ప్రెస్ చేయాలి ఫీలింగ్స్. మీరైతే చాలా ఎమోషనల్ కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ పట్ల. అసలు మీ పర్సన్ మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అన్న చూద్దాం. అండ్ నెక్స్ట్ ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది అంటే, ఒకవేళ మీరు రిలేషన్లో ఉంటే మ్యారేజ్ చేసుకుంటారా, మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీ రిలేషన్ ఎలా ఉంటుంది, అన్నీ డీటెయిల్గా చూద్దాం. సో మీ పర్సన్ మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారన్న చూద్దాం. చూసారా, మీ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. సో మీ పర్సన్ ఇక్కడ కొంచెం స్ట్రబన్గానే ఉన్నారని చెప్పొచ్చు. స్ట్రబన్ అంటే మొండిగా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ మీకు హెల్ప్ చేసినా లేదా మీ నుంచి హెల్ప్ తీసుకున్నా తన ఆలోచన విధానం ఎలా ఉందంటే, రిలేషన్షిప్ ఒక ఎమోషనల్ బాండింగ్ ఉందా లేదన్న క్లారిటీ అయితే మీ పర్సన్ కూడా లేదు. సో అందుకే మీకు ఏ క్లారిటీ ఇవ్వట్లేదు. రీసెంట్ పాస్ట్లో కూడా మీరు స్టక్ అయి ఉన్నారు. ఇప్పుడు మీరు క్లారిటీ తెచ్చుకోవాలని ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ అయితే నేను క్లారిటీ ఇస్తారు అని అనుకోవడం లేదు. మీరు అడిగిన దానికి సమాధానం చెప్పకపో చెప్పకపోవడం కానీ లేదా మాట దాటేయడం కానీ జరుగుతుంది. ఎందుకంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్.
Queen of swords ఏంటంటే stubborn energy and eight of swords అంటే కమ్యూనికేషన్ బ్లాకేజ్. తను ఇంకా డెసిషన్ అయితే తీసుకోలేదు. జడ్జ్మెంట్ కార్డ్, తనకు ఒక క్లారిటీ ఉంటేనే కదండి డెసిషన్ తీసుకునేది. సో మీ పర్సన్కి అయితే క్లారిటీ అయితే లేదు. అండ్ ఎస్, ఈ రిలేషన్షిప్లో తను ఎటువంటి ఫ్యూచర్ని చూడలేకపోతున్నారు. మేబీ మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎలాంటిదో నాకు తెలియదు, బట్ ఎటువంటి ఫ్యూచర్ని యాజ్ ఆఫ్ నో అనే ఎనర్జీ ప్రకారం అయితే చూడలేకపోతున్నారు. అసలు ఈ రిలేషన్షిప్ గురించి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. ఫ్యూచర్లో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Five of cups under the deck. Yeah, ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. మీకు గుడ్ న్యూస్ చెప్పే అవకాశం ఉందండి. ఖచ్చితంగా తను ఫ్యూచర్లో అయితే మీ మీద ఇష్టం ఉందనే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఏస్ ఆఫ్ కప్స్ అంటే న్యూ బిగినింగ్. ఖచ్చితంగా తనైతే మీకు గుడ్ న్యూస్ చెప్తారు. బట్ ఇక్కడ కొంతమందికి థర్డ్ పార్టీ ఉంది. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్తో కనుక ఇన్వాల్వ్ అయి ఉంటే కనుక మీ పర్సన్ నువ్వంటే నాకు ఇష్టం, బట్ నేను కమిట్మెంట్ ఇవ్వలేను, స్టెబిలిటీ ఇవ్వలేను అని చెప్పే అవకాశం ఉంది. బట్ ఇక్కడ ఎవరైతే మీరిద్దరు అన్మ్యారీడో ఖచ్చితంగా మీ పర్సన్ మీ ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలని అనుకుంటారు. ఎస్, రైట్ నో తన ఫీలింగ్స్ అయితే స్టక్గా ఉన్నాయి. బట్ ఫ్యూచర్ ఎనర్జీలో యాక్షన్ తీసుకునేటప్పటికి తనకు ఒక క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా ఒక ఎమోషనల్ బాండ్ అయితే ఫీల్ అవుతారు. బట్ రైట్ నో తనకి ఇంకా క్లారిటీ అయితే రాలేదు, కొంచెం టైం అయితే పడుతుందండి. బట్ ఏస్ ఆఫ్ కప్స్ అనేది న్యూ బిగినింగ్ అండ్ ఇష్టం కూడా. సో మీరంటే ఇష్టం అనే విషయాన్ని తను కూడా గ్రహిస్తారు. సో అది మీకు వ్యక్తపరచడం అయితే జరుగుతుంది. సో ఓకే, ఇష్టపడతారు, బాగానే ఉంది. సో మ్యారేజ్ చేసుకుంటారా చేసుకోరా? అయితే ఎవరైతే అన్మ్యారీడ్ ఉన్నారో మ్యారేజ్ చేసుకుంటారా చేసుకోరా, లేదా ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటారో నెక్స్ట్లో మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుందన్న చూద్దాం. The Hermit, ఇప్పుడు ఒకసారి క్లారిఫై చేద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. ఎస్. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీకన్సిలేషన్ ఎనర్జీ ఉందండి. ఇక్కడ మ్యారేజ్ పాసిబిలిటీ కూడా ఉంది, బట్ కొన్ని అబ్స్టకల్స్ అయితే ఉన్నాయి. సో మీకు మ్యారేజ్ చేసుకుంటానని చెప్తారు ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో అన్మ్యారీడో, బట్ కొంచెం టైం కావాలి, కొంచెం సిచ్యువేషన్స్ బాగాలేదు, కొంచెం టైం అయితే అడుగుతారు. సో అది కూడా మీకు ఇమీడియట్గా చెప్పరు, కొంచెం టైం తీసుకొని చెప్తారు. ఇక్కడ కొంచెం టైం అయితే పడుతుంది మ్యారేజ్ కోసం వెయిట్ చేసేవాళ్ళు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ ఉంటారో ఖచ్చితంగా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ని హీల్ చేయడానికి, ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా ఒప్పుకుంటారు. సో ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యే కిడ్స్ ఉంటారో ఖచ్చితంగా మీ పర్సన్కి మీరు కావాలి. సో తను ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నా తను రెక్టిఫై చేసుకుని మిమ్మల్ని సరిగ్గా చూసుకుంటాననే ప్రామిస్ అయితే మీకు చేస్తారు. ఓకే, ఎవరైతే అన్మ్యారీడో ఎస్ మ్యారేజ్కి ఓకే అంటారు కానీ బట్ టైం తీసుకుంటారు. ఇప్పుడైతే ఇమీడియట్గా అవ్వదు, మా ఇంట్లో ఇష్యూస్ ఉన్నాయి, కొంచెం టైం పడుతుంది, సో వెయిట్ చేయాలి అనే కండిషన్స్ అయితే పెట్టడం జరుగుతుంది. యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. చాలామంది రాసులు తెలుగులో చెప్పండి, తెలుగులో చెప్పండి అంటున్నారు. నాకు ఇంకా అలవాటు అవ్వలేదండి. సో నేను ఇంగ్లీష్ వీడియోస్ ఎక్కువ చేయడం వల్ల నాకు ఇంగ్లీష్లోనే రాసుల పేర్లు అలవాటు అయిపోయినాయి. సో మీరు ఏం చేస్తారంటే నేను ఇంగ్లీష్లో చెప్పినప్పుడు తెలుగులో గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు ఇంగ్లీష్ తెలుగు రెండు వచ్చేస్తాయి. Just kidding. అంటే అది కూడా మీకు నేర్చుకున్నట్టు అవుతుంది కదా. నాకు కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే నాకు ఆ వీడియోస్ ఇంకా రెగ్యులర్గా చేస్తున్నాను, అది బాగా అలవాటు అయిపోయింది నాకు. సో కొంచెం టైం అయితే పడుతుంది నాకు, సో అడ్జస్ట్ అవ్వండి. ఓన్లీ రాసుల పేర్లే కదండి, మీరు ఇంగ్లీష్లో నేర్చుకోండి, నేను తెలుగులో నేర్చుకునే లోపు. సో ఇక్కడ యూనివర్స్ మెసేజెస్ ఏంటంటే page of pentacles, ten of pentacles, temperance and justice. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius, ధనుసు రాశి are libra air sign అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఎవరైతే మీరు ఇప్పుడు కెరియర్లో ఫోకస్గా ఉన్నారో ఫోకస్ చేయండి, ఖచ్చితంగా మీకైతే సక్సెస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. అండ్ ఇంకా ఎక్కువ మనీ సంపాదించే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇది రైట్ టైం మీరు మీ కెరియర్ మీద ఫోకస్ చేయడానికి. అండ్ రిలేషన్షిప్ వైజ్ కూడా ఎవరికైతే స్టెబిలిటీ లేదో, కమిట్మెంట్ లేదో, యూనివర్స్ ఏం చెప్తుందంటే వెరీ సూన్ ఖచ్చితంగా థింగ్స్ అనేవి నెక్స్ట్ లెవెల్కి మూవ్ అవుతాయి. నేను ఆల్రెడీ అదే చెప్పాను. సో పేషెన్సీ అయితే ఉండాలి ఇక్కడ, ఎందుకంటే టెంపరెన్స్ కార్డ్ అనేది బ్యాలెన్సింగ్ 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 సంబంధించిన విషయం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒంటికాల మీద నిలబడి దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవడానికి చూస్తున్నారు. అలాగే మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి మనకి నచ్చని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం రియాక్ట్ అవ్వకూడదు, రెస్పాండ్ అవ్వాలి. సో రెస్పాండ్ అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ జస్టిస్, ఎవరికైతే మీకు అన్యాయం జరిగింది, మీకు సరైన న్యాయం జరగలేదు, మీ వర్క్లో అవ్వచ్చు లేదా మీ రిలేషన్షిప్లో అవ్వచ్చు, మీకు జస్టిస్ జరుగుతుంది. సో ఇది మీకు చాలా మంచి సమయం మీ కెరియర్ మీద ఫోకస్ చేయడం కానీ రిలేషన్షిప్ గురించి కానీ. సో టైంని అసలు వే వేస్ట్ చేయొద్దు, ఎనర్జీని అసలు వేస్ట్ చేయొద్దు, బట్ టైంని ఎనర్జీని బ్యాలెన్స్ చేయండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి టెంపరెన్స్ అని క్లారిఫై చేద్దాం.
Yeah, good news. ఖచ్చితంగా మీరు పేషెన్సీగా ఉండి మీరు మీ ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ సిచ్యువేషన్స్కి రెస్పాండ్ అవుతూ ఉంటే ఖచ్చితంగా థింగ్స్ అనేవి వెరీ సూన్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతాయి. మీరు ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అనేది గుడ్ న్యూస్ సంబంధించిన కార్డ్. అలాగే మీకు ఇప్పుడు ఏ విషయం స్టార్ట్ చేసినా మీ లైఫ్లో ముందుకు వెళ్లకుండా స్టక్ అయిపోతే కనుక అవి ఇప్పటి నుంచి చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్తాయని అర్థం, eight of wands energy. So ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. అలాగే రీయూనియన్ రెమెడీస్ కూడా ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి, అవి కూడా chargeable. Thank you so much. Please do share, like and subscribe. Thank you.